వాస్తవంగా ఇప్పుడు మీరు చెప్పిన అనాలిసిస్ ప్రకారం చూసుకున్నట్లే మన ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ ముఖ్యంగా చాలా బాగుంది. అయితే
అవును, ఎక్కువ 1000 crores సినిమాలు మన దగ్గరే ఉన్నాయి కదా.
మన దగ్గర ఉన్నాయి.
సక్సెస్ రేట్ ఎప్పుడు ఉండదమ్మా.
హ్మ్.
ఎప్పుడు నువ్వు 40 సినిమాలు రిలీజ్ అయిన రోజు అదే 4% 5% ఉండేది, ఎప్పుడూ అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు, ఉండటానికి ఛాన్స్ కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు వచ్చే పరిస్థితి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నిన్న Pushpa 2 రిలీజ్ అయింది మొన్న. ఇప్పుడు Pushpa 2కు ముందు రొమాన్స్ అని ఏదో సినిమా వచ్చింది, రొమాన్స్ లవ్ రొమాన్స్ సంథింగ్ ఏదో సినిమా వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానికి ఓపెనింగ్ లేదు.
హ్మ్.
యాక్చువల్గా దానికి ఏదో రీజనబుల్గా ఉండాలి.
హ్మ్.
అంటే జనము ఇప్పుడు పుష్ప సినిమాకి టికెట్లు కొనటం కోసం డబ్బులు సేవ్ చేసుకునే పరిస్థితులు ఉన్నారు.
హ్మ్.
ఇంకో సినిమా చూస్తే వాళ్ళకి ఆ సినిమా చూస్తానికి డబ్బులు ఉండవు కదా, అంటే రేట్లు అంత అంత ఉన్నాయి.
హ్మ్. సో, ఈ ప్రభావం అంతకుముందు కొన్ని వారాలు రిలీజ్ అయిన సినిమాల హ్మ్.
ముందు ఒక వారం ముందు, ఒక వారం 2 వారాల తర్వాత కూడా ఉంటుంది సినిమాలకి.
హ్మ్.
ఈ నెలంతా ఉంటుంది. పుష్ప సినిమా చూసినాక ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వేరే సినిమాలు చూస్తానికి they cannot afford.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని సినిమాలు ఉండవు, కలెక్షన్స్ ఉండవు వేరే సినిమాలు.
అయితే ఇప్పుడు Pushpa 2 టాపిక్ వచ్చింది కాబట్టి ticket rate first benefit shows వేయడము, ఆ బెనిఫిట్ షోస్‌కి రూ. 1000 పైన రేట్ ఫిక్స్ చేయడం అనేది. So, middle class below middle class పీపుల్‌కి చాలా ఇబ్బందికరమైన విషయమే. అంటే టికెట్ కొనుక్కొని బెనిఫిట్ షోకి వెళ్ళడం అనేది. సో, ఇది ఎందుకు అలా ఆ వ్యత్యాసం, అంత వ్యత్యాసం పెట్టడం టికెట్ రేట్లు?
అంటే మనం ఇప్పుడు పెడతాం తప్పు, దాని గురించి డిస్ప్యూట్ లేదు, 100% తప్పు, అది నేను ఎప్పుడు మొదటి నుంచి చెప్తున్నా.
హ్మ్.
కానీ మీరు గతంలోకి వెళ్తే
హ్మ్.
ఓ 15 years back, 10-15 years back, ఇంక ముందు కూడా ఈ షోలు ఎక్స్ట్రా షోలు వేసి బెనిఫిట్ షోలు అనేసి 1000 రూపాయలు, 500, 2000, 3000 కూడా పెట్టి టికెట్లు అమ్మిన రోజులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. బ్లాక్‌లో అమ్మిన రోజులవి.
బ్లాక్లో అమ్మేవారు.
హ్మ్.
ఇప్పుడు వైట్లో అమ్మి మనకి ట్యాక్స్ కడుతున్నారు కదా, ఇదే మంచిది కదా.
హ్మ్.
అయితే బెనిఫిట్ అంటే బెనిఫిట్ షో అయితే బెనిఫిట్ షో ఉండాలి. ఎవరి బెనిఫిట్ అనేది ఇంతకుముందు కంపల్సరీగా మనం గవర్నమెంట్ సబ్మిట్ చేసేవాళ్ళం, పలానా పలానా చారిటీ కోసం సినిమా చేస్తున్నాము, ఆ డబ్బులు అక్కడికి వెళ్తాయి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి బెనిఫిట్ అంటున్నారు, ప్రీమియర్ అంటేనో మన ఇష్టం వచ్చిన రేట్ పెట్టుకోవచ్చు.
అవును. అవును.
ప్రీమియర్ అంటున్నారు, బెనిఫిట్ అంటున్నారు, నేను గెజిట్లో చూడలేదు జీవోలు, సో నాకు కరెక్ట్ ఐడియా లేదు.
హ్మ్.
బట్ ఏదేమైనా కానీ టికెట్ రేట్లు అంత పెడతాం అనేది నాకు పర్సనల్గా ఇష్టం లేదు, నేను ఒప్పుకోను.
హ్మ్. హ్మ్.
బట్ నాకు ఇష్టం లేదు కాబట్టి నేను చూడటం మానేస్తాను. ఇప్పుడు ఏదైనా కానీ రేట్ నువ్వు పెడతావు, సినిమా నీది, థియేటర్ మీది, మీరు ఎంతైనా రేట్ పెట్టుకోవచ్చు, నేను మానేయచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళక్కర్లేదు కదా, ఇల్లు ఆ జనంలో కొట్టుకుని పాపం ఆ పిల్ల చచ్చిపోయి ఆ పిల్లోడు హాస్పిటల్లో ఉండి, ఈ పరిస్థితికి ఎవరు కారణం?
అవును. అవును. సన్‌రైజ్ థియేటర్‌లో జరిగిన ఇష్యూ. హ్మ్.
మనమే.
హ్మ్.
ఇప్పుడు బ్లాక్లో చూడటం మొదలెట్టింది మనమే.
హ్మ్.
మీరు ఇప్పుడు 3000 రూపాయలు డబ్బులు బ్లాక్లో కొంటే గవర్నమెంట్కి ట్యాక్స్ రాకుండా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ 3000 రూపాయలు మీరు వైట్లో కొనండి, మాకు 20% ట్యాక్స్ వస్తుంది, 600 రూపాయలు ట్యాక్స్ వస్తుంది కదా గవర్నమెంట్కి అనుకోవటంలో తప్పేమన్నా ఉందా?
హ్మ్.
నా ఉద్దేశంలో తప్పేం లేదు.
ఏం హ్మ్.
అయితే టికెట్ కొంటేనే కదా సినిమా.
అవును.
ఎవరు రమ్మని బలవంతం చేయట్లా. ఆ సినిమా ఇప్పుడు కొత్తగా ఓటీటీ కూడా వస్తుంది, మా రోజుల్లో లేవు.
అవును.
ఇప్పుడు ఓటీటీలు వచ్చినాయి, శాటిలైట్లు వచ్చినాయి. ఒక 6 నెలల తర్వాత టీవీలో వేస్తారు, ఒక నెల రోజుల తర్వాత ఓటీటీలో వస్తుంది.
టీవీలో చేస్తున్నారు.
ఓటీటీలో ఒక 1000 రూపాయలు పడేస్తే మొత్తం అన్ని సినిమాలు సంవత్సరం అంతా చూసుకోవచ్చు.
అన్ని సినిమాలు చూడొచ్చు, అన్ని భాషలకు సంబంధించి.
సంవత్సరం అంతా కాబట్టి నెలంతా చూడొచ్చు. కొన్ని వందల సినిమాలు చూడొచ్చు, అన్ని భాషల సినిమాలు చూడొచ్చు. ఇక అదంత సౌలభ్యం అన్నాక ఈ ఇన్ని వేలు పెట్టి మనం జనం చచ్చిపోయే పరిస్థితి, ప్రాణాలకి తెగించి సినిమాకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ వెళ్తున్నారు జనం, పిచ్చి జనం. మనం ఏం చేస్తామండి?
Pushpa 2 concept negative impact ఉంటుంది సొసైటీ మీద ఫర్దర్ అంటే మా పార్ట్ 1 అప్పుడే ఈ కామెంట్స్ వినిపించాయి. అప్పుడు స్మగ్లింగ్ సొసైటీ మీద, సమాజం మీద ఉంటుంది అనేది మాట్లాడుకుంటున్నారు.
దేని మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది? ఎందుకుంటుంది?
అండ్ హీరో క్యారెక్టరైజేషన్ కానివ్వండి, కథ విషయంలో కానివ్వండి.
ఎన్ని సినిమాలు మిగిలిన సినిమాలు అన్నింటిలో మంచి క్యారెక్టర్లు ఉంటున్నాయి హీరోలు. మిగతా సినిమాలు అన్నింటిలోనూ మంచి క్యారెక్టర్లు ఉంటే వీడు తప్పు చేశాడు అనుకోవచ్చు. అన్ని క్యారెక్టర్లు అంతేగా. హీరోయిన్ని సతాయిస్తారు, ద్రోహం చేస్తారు, మోసం చేస్తారు, రేపులు చేస్తారు. ఇవన్నీ చేయకుండా ఏదైనా సినిమా ఉందా? సంవత్సరానికి 200 సినిమాలు రిలీజ్ అయితే ఒక ఆడపిల్లని గౌరవించే సినిమాలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉంటాయి? ఒకటో రెండో ఉంటాయి.
అవును.
మిగిలిన 240 సినిమాలు అటువంటివి ఉంటాయి కదా. ఇక మీకు ఏది ఉంది? ఏది మంచి చెప్తున్నాను? మంచి చెప్తా అంటే అందరూ మంచి చెప్తున్నారా, నువ్వు సమాజాన్ని చెడగొట్టేస్తావు. అందరూ సమాజాన్ని చెడగొడతారు, వాళ్ళతో పాటు నేను ఇంకో రకంగా చెడగొడతాను. సింపుల్.
అండ్ రీసెంట్గా ఒక అతను ఆర్టికల్ రాశారు సార్, ఏమనంటే ఇప్పుడు సుకుమార్ గారు అండ్ అల్లు అర్జున్ గారి కాంబినేషన్ వచ్చిన ఆర్య నుంచి ఇప్పుడు వచ్చిన Pushpa 2 వరకు హీరో క్యారెక్టరైజేషన్ నెగిటివ్ షేడ్స్తో ఉంటుంది. ఈయన ఏం మెసేజ్ ఇస్తున్నాడు, ఒక టాప్ డైరెక్టర్ అయ్యింది, ఆయన ఒక పెద్ద హీరో అయ్యింది, ఏం చెప్తున్నారు అన్న పాయింట్ మీద రాశారు.
ఏమి చెప్పట్లేదు. అతను డబ్బు సంపాదించడానికి డైరెక్టర్ అయ్యాడు, ఇతను డబ్బు సంపాదించడానికి హీరో అయ్యాడు. మీకు మెసేజ్ చెప్తానికి వాళ్ళు హీరోలు కానీ డైరెక్టర్లు కానీ అవ్వలేదు కదా. నన్ను రాసిచ్చారు, బాండ్ రాశారు ఎప్పుడన్నా? ఎవరన్నా మేము సమాజం కోసం సినిమాలు తీస్తామని చెప్పారా? కొన్ని తీస్తే వీళ్ళు చూస్తారా? అడుగుతున్న వాళ్ళు చూస్తారా? మొన్న అదేదో సినిమా చూశాను నేను, మ్యూజిక్ మూర్తి ఏదో, మ్యూజిక్ షాప్ మూర్తి అని, నాకు బాగా నచ్చింది. మరి అది ఎంతమంది చూశారు? ఎందుకు చూడలా? మన సత్యం సుందరం అనే ఒక సినిమా, డబ్బింగ్ సినిమా వచ్చింది, అద్భుతమైన సినిమా.
అవును. అవును.
ఎంతమంది చూశారు? నిన్న అమరన్ వచ్చింది, అద్భుతమైన సినిమా, ఎంతమంది చూశారు?
అవును.
ఎందుకు చూడలా? మరి పుష్పకి ఎందుకు కొట్టుకుంటున్నారు, దానికి ఎందుకు చూడలా? మంచి సినిమాలు కదా ఇవన్నీ, సమాజానికి మంచి చెప్పారు కదా, మరి ఎందుకు చూడరు? సమాజానికి మంచి చెప్తేనేమో 100 కోట్లు కాపుతారు, సమాజానికి చెడు చెప్తే 2000 కోట్లు చూస్తున్నారు. మరి సమాజాన్ని గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు మనకి కామన్ మ్యాన్గా మనకుందా? ఏదో ఒకళ్ళిద్దరు పాపం వాళ్ళ తాపత్రయం కొద్దీ అడుగుతూ ఉంటారు. వాళ్ళ తాపత్రయపడతాం తప్పు లేదు, జనం మారరు. జనానికి కావాల్సింది ఏదో అది తీస్తారు సినిమా అంటే. ఎన్టీ రామారావు చెప్పాడు, హిట్ అయిన సినిమానే గొప్ప సినిమా అని. అట్లాగే ఇది.